Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక నూట ఇరవై ఏడు గజాల East Facing ప్లాట్ అనమాట. ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకి గ్రామ పంచాయతీ లేఅవుట్లో అయితే చూపిద్దామని వచ్చేసాను. సో ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు చూస్తున్న ఈ మొత్తం లొకేషన్ కూడా చూడండి, మీకు హౌస్ కన్స్ట్రక్షన్లు కూడా అయిపోయాయి. ఇది జస్ట్ మన మైసిగండి శ్రీశైలం హైవే నుంచి జస్ట్ ఒక వన్ కిలోమీటర్ లోపలికి వచ్చి ఉంటాం ఫ్రెండ్స్. సో అయితే ఇక్కడ మొత్తం సరౌండింగ్స్ ఇల్లు కన్స్ట్రక్షన్ కూడా జరుగుతున్నాయి. ఇక్కడ నుంచి మనకు తుక్కుగూడకి వెళ్ళాలంటే మనకు జస్ట్ ఒక థర్టీ ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. ఎయిర్పోర్ట్ కూడా సేమ్ థర్టీ ఫైవ్ మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. అలానే Kandukur junction, Amazon data centre ఇవన్నీ కూడా ఇక్కడ నుంచి మనకు ఒక ఇరవై కిలోమీటర్లు వస్తాయి. ఇక్కడి నుంచి మనకు ముచ్చర్ల ఫార్మాసిటీ అవన్నీ కూడా ఇక్కడి నుంచి మనకు జస్ట్ ఒక టెన్ కిలోమీటర్స్ అట్లా రేడియస్లో ఉంటాయన్నమాట. సో ఫ్రెండ్స్, ప్లాట్లు అయితే మంచిగా ఉన్నాయి. East Facing ప్లాటు మంచిగా ఉంది. సో సరౌండింగ్లో మంచిగా రిసార్ట్స్ కూడా ఉన్నాయి, కన్స్ట్రక్షన్లో కూడా జరుగుతున్నాయి అన్నమాట. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ఇది మొత్తం కూడా మంచి ఏరియా అనమాట. ఇన్వెస్ట్మెంట్ చేయడానికి బాగుంది. తక్కువ బడ్జెట్లో East Facing ప్లాట్ అయితే వచ్చేసింది కాబట్టి. సో ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.